నాస్తికత్వముతో కూడిన జాబాలి మాటలను నిర్ద్వంద్వంగా ఖండించాడు రామచంద్రుడు. అసలు నీలాంటి వారిని చేరదీసిన నా తండ్రిని నా తండ్రిని నిందించవలే, నిన్ను కాదు. సత్యము, ధర్మము, పరాక్రమము, భూతదయ, ప్రియవాక్కు, దేవబ్రాహ్మణ అతిథుల పూజ ఇవి స్వర్గానికి మార్గములని సత్పురుషులు చెబుతున్నారు. రాముడి ఆగ్రహాన్ని చూసి జాబాలి, రామా, నేను నాస్తికుడను కాను. నిన్ను అయోధ్యకు మరల్చవలననే ఉద్దేశము తప్ప వేరే ఏదియునూ లేదు. రాముడికి కోపము వచ్చిందని గ్రహించిన వశిష్ఠుల వారు ఆయనకు ఇక్ష్వాకుల చరిత్ర అంతా తెలిపి, ఇక్ష్వాకులలో జ్యేష్ఠుడే రాజు, అదే ధర్మము అని తెలిపి శాంతింపజేశారు. అతి ప్రాచీనమైన మీ కులధర్మాన్ని నీవు చెరచవద్దు అని హితబోధ చేశారు. రామ, నేను నీకు నీ తండ్రికి ఆచార్యుడను. నేను చెప్పిన విధముగా చేసినచో నీవు ధర్మ మార్గమును అతిక్రమించిన వాడివి కాజాలవు అని అన్నారు వశిష్ఠ మహర్షి. రామ, భరతుడు చెప్పినట్లుగా నీవు అంగీకరించు, అది ధర్మవిరుద్ధము కానేరదు. జనులంతా నీకోసం ఎదురు చూస్తున్నారు అని వశిష్ఠ మహర్షి పలుకగా ఆయనతో వినయంగా రాముడు ఇలా అన్నాడు. ఆచార్య, పిల్లలు పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు వారి ఆలనా పాలనా చూస్తూ, సమయానికి స్నానపానాదులు చేయిస్తూ, వేళకు నిద్రపుచ్చుతూ వారికి సకలోపచారాలు చేస్తారు. అలా సేవ చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం ఎప్పటికైనా సాధ్యమవుతుందా? నాకు జన్మనిచ్చిన తండ్రి ఎదుట చేసిన ప్రతిజ్ఞ వృధాగా పోనీయను అని స్థిరగంభీరంగా పలికాడు రామచంద్రుడు. భరతుడికి కన్నీరు ఆగటం లేదు. అది వరద గోదావరి అయ్యింది. సుమంత్రుని పిలిచి, ఇక్కడ నేలపై దర్భలు పరిపించు, అన్నగారు ప్రసన్నుడయ్యేంత వరకు నేను ఆయన ఎదురుగా ఆయనను అడ్డగించి కదలనీయను, ఇక్కడే పడుకుంటాను అని పలికి సుమంత్రుడు రాముని వైపు చూస్తూ ఉండటం గమనించి తానే స్వయంగా దర్భలు తెచ్చుకుని నేలపై పరచుకున్నాడు భరతుడు. అప్పు తీసుకుని ఎగగొట్టిన వాడి ఇంటి ముందు ఏ విధంగా హఠం చేస్తూ అడ్డంగా పడుకుంటారో ఆ విధంగా పడుకున్నాడు భరతుడు. భరత, నేనేమి నేరం చేశానని ఇలా అడ్డంగా పడుకున్నావు? అయినా ఇలా అడ్డంగా పడుకొనడానికి బ్రాహ్మణులకు మాత్రమే అనుమతి ఉన్నది, క్షత్రియులకు లేదు. లేవయ్యా లే అని పలికాడు. అప్పుడు భరతుడు చుట్టూ చేరిన ప్రజలకు నమస్కరించి అందరినీ ఉద్దేశించి, నేనింతగా ప్రాధేయపడుతున్నా మీరెవరూ ఉలకరు పలకరేమి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పౌరజానపదులంతా ముక్త కంఠంతో, రాముడి గూర్చి మాకు బాగా తెలుసు, ఆయన యుక్తమైనవే మాట్లాడతాడు. తండ్రి మాట పాటించాలనే ఉదాత్తమైన ఆశయమున్న రాముని మేము ఏ విధంగా మరలించగలం అని అన్నారు.
వారి మాటలు విన్న రాముడు, భరత, విన్నావుగా అందరి అభిప్రాయము, లే, లేచి నన్ను జలాన్ని తాకు అని అన్నాడు. రాముడి మాటలు విన్న భరతుడు లేచి ఆచమనం చేసి ఎదురుగా ఉన్న మంత్రులు, పౌరులు, జానపదులు, విద్వాంసులతో ఇలా అన్నాడు. నేనెన్నడూ రాజ్యము ఇమ్మని నా తండ్రిని అడుగలేదు. అందుకోసము నా తల్లిని ప్రేరేపించనూ లేదు. రాముడి అరణ్యవాసాన్ని నేను ఎప్పుడూ సమర్థించలేదు. తండ్రిగారి మాట ప్రకారము అరణ్యములో పదునాలుగేండ్లు నివసించడానికి నేను సిద్ధం. భరతుడి ఈ సంకల్పాన్ని చూసి ఆశ్చర్యపోతూ రాముడు ఈ విధంగా పలికాడు. నా తండ్రియుండగా జరుపబడిన లావాదేవీలను మార్చుటకు నాకు గాని భరతునకు గాని అధికారము లేదు. మాత కైకేయి రాజ్యము తన కుమారునకు కట్టబెట్టుమని నా తండ్రిని కోరటంలో ఇసుమంతైనా దోషము లేదు. వివాహ సమయంలో ఆవిడ తండ్రికి మా తండ్రిగారు ఆ విధముగానే కదా వాగ్దానము చేసియున్నది. ఆ వాగ్దానము నిలుపుకొనుటకు మా తండ్రిగారు భరతునకు రాజ్యమిచ్చుట యుక్తమైనటువంటిదే. రణభూమిలో నా తండ్రికి సహాయము చేసినందులకు గాను మాత కైకకు వసగిన వరము ఆవిడ ఇప్పుడు నా తండ్రిని నెరవేర్చుమన్నది. దాని ప్రకారము నాకు అరణ్యవాసం విధించుట ఒక మహారాజుగా ఆయనకు గల అధికారమునకు సంబంధించినది. అదియుగాక తండ్రి ఆజ్ఞ పుత్రునకు శిరోధార్యము, అది ఏ ధర్మము. కావున నా అరణ్యవాసము, భరతుడి పట్టాభిషేకము విషయములో మాత కైక మరియు తండ్రిగారు చేసిన పని యుక్తమే. భరతుడు ఓర్పుగలవాడు, పెద్దలను పూజించువాడు, సత్యసంధుడు, మహాత్ముడు అని నాకు తెలియను. అతనికి మంగళమగుగాక. అంతేగాక వనవాస విషయములో నా బదులుగా భరతుని పంపుట అత్యంత జుగుప్సాకరమైన విషయము. నేను వనవాసము చేయకుండుట వలన నా తండ్రికి అసత్యదోషము కలుగుతుంది. నా తండ్రికి ఆ అపవాదు ఎన్నటికీ కలగకుండుగాక. నేను వనము నుండి తిరిగి వచ్చి భరతునితో కూడి పరిపాలనము చేయగలవాడను అని ప్రజలందరితో పలికాడు శ్రీరాముడు. రామ భరతుల ఈ అన్యోన్యమైన ప్రేమ, వారి ధర్మనిష్ట అక్కడ చేరిన వారందరి మదిలో ఆశ్చర్యం కలుగజేసింది. ఆహా, ధర్మమూర్తులైన వీరిని కన్న ఆ దశరథుడు ధన్యుడు కదా. ఎవరి మాట వారిదే, ఎవరి పట్టుదల వారిదే. ఈ రాజ్యము నాది కాదు, నీవే ఏలుకో అని భరతుడు, తండ్రికిచ్చిన మాట మీద నుండి రవ్వంతైనా జరగను అని రాముడు. ఎవరి పట్టు వారిదే. ఈ ధర్మమూర్తులను చూసి అక్కడ చేరిన ఋషిగణమంతా ప్రశంసించింది. కానీ వారికి తెలుసు, రావణ సంహారం జరగాలంటే రాముడు అడవిలో ఉండవలసినదే. లోక కళ్యాణం కోసం వనవాసిగా రాముడు జీవించవలసినదే. అందుకే వారంతా ముక్తకంఠంతో, భరత, నీవు ఉత్తమ కుల సంజాతుడవు, గొప్ప బుద్ధిమంతుడవు, మంచి ఆచారము తెలిసిన వాడవు, గొప్ప కీర్తి గలవాడవు. నీకు నీ తండ్రిపై గౌరవభావమున్నచో రాముడు చెప్పినట్లుగా చేయి.
దశరథుడు కైకరుణము తీర్చుకున్నందువలననే స్వర్గమునకు వెళ్ళగలిగినాడు. ఇప్పుడు రాముడు వెనుకకు మరలినా దశరథుడు అనృత దోషము కలిగి స్వర్గం నుండి నెట్టివేయబడతాడు అని స్పష్టంగా చెప్పగా అది విన్న భరతుడు గజగజ వణికిపోతూ మాటలు తొట్టుపడుతుండగా, రామా, రాజ్యము పాలించే సమర్థత నాకు లేదయ్యా అని అన్నాడు. అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు, నీవు రావలసినదే అని ప్రార్థిస్తూ రాముడి కాళ్ల మీద పడ్డాడు. భరతుణ్ణి దగ్గరకు తీసుకొని, భరత, నీవు సమర్థుడవు కావు అని ఎవరన్నారు? నీకు గురుశిక్షణ, ఉత్తమమైన బుద్ధి ఉన్నాయి. బుద్ధిమంతులైన అమాత్యులతో కలిసి ఎంత గొప్ప కార్యాన్నైనా చేయగల సమర్థుడవు నీవు. నీ తల్లి కైక కోరిక వల్లనో ఆశ వల్లనో నీ కొరకు ఇంత చేసినది. నీవు దానిని మనసులో ఉంచుకొనక ఆవిడను గౌరవించు. రాముడి దృఢ సంకల్పానికి భరతుడు తల ఒగ్గక తప్పలేదు. బంగారు పాదుకలు రెండు రామునికిచ్చి, ఇవి నీవు నీ కాళ్లతో తాకి నాకు ఇవ్వు, ఈ పాదుకలే ఇక నుండి రాజ్యమేలుతాయి అన్నాడు. అంత రాముడు ఆ పాదుకలను ఒకసారి తొడుగుకొని విడిచి భరతునకు ఇచ్చాడు. చిత్రకూట పర్వతము మీద జరిగిన సమావేశము బహుచిత్రమైనది. ఎవరికి వారు వారి ప్రాణాలను అక్కడ వదిలి కేవలం శరీరాలతో మాత్రమే అయోధ్యకు పయనమయ్యారు. శ్రీరాముడు అనే అయస్కాంతము వారి ప్రాణాలను తనతోనే ఉంచుకున్నది. అయోధ్యలో మునపటి అందము లేదు, జనుల ముఖాలలో ఆనందము లేదు. గతంలో ఎంతో ఉత్సాహంగా ఉండేవారు వారంతా. జీవితపు ప్రతి క్షణము ఉత్సవమే వారికి రాముడున్న రోజులలో. ఇప్పుడు అవేవీ లేవు. బ్రతుకు ఈడుస్తున్నారు అంతే. శ్మశాన నిశ్శబ్దాన్ని సంతరించుకొని బావురుమంటున్న అయోధ్యలో ఉండబుద్ధి కాలేదు భరతుడికి. వచ్చి రావడంతోనే అన్న పాదుకలు నెత్తిన పెట్టుకొని నందిగ్రామం బయలుదేరాడు. మంత్రిగణమంతా ఆయన వెంట బయలుదేరింది. ప్రతి చిన్న విషయాన్ని భక్తితో పాదుకలకు నివేదించి మాత్రమే రాచకార్యాలు చక్కబెడుతున్నాడు భరతుడు. అక్కడ చిత్రకూటం మీద రా మునులందరూ రాముడిని చిత్రంగా చూడటం మొదలుపెట్టారు. వారి చూపులు అదో రకంగా ఉంటున్నాయి. రాముడికి అనుమానం కలిగింది. విషయం ఏమై ఉంటుందా అని కులపతి అయిన ఒక వృద్ధ తాపసిని అడిగాడు. ఆయన, రామా, మేమంతా వలస వెడుతున్నాము. నీవు వచ్చిన దగ్గర నుండి నీ మీద కక్షగట్టిన రాక్షసమూక మమ్ములను ప్రశాంతంగా ఉండనీయడం లేదు. తాపసులను చంపుతున్నారు, యజ్ఞ విధ్వంసం గావిస్తున్నారు. బ్రతుకు భారమయ్యింది రామా అని వాపోయారు. అందుకు రాముడు, మీకేమీ భయం లేదు, నేనున్నాను అని చెబుతున్నా వినిపించుకోకుండా అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు.
రాక్షసమాయ నుండి సీతాదేవికి భయం కలగకుండా ఆవిడను అంటిపెట్టుకుని రాముడు కొన్ని రోజులు ఆశ్రమంలోనే ఉండిపోయాడు. ఆయనకు ఇంకా ఎక్కువ రోజులు అక్కడే ఉండడానికి మనస్కరించలేదు. పైగా ఆ ప్రాంతమంతా సైన్యము విడిది చేసినందువల్ల చిత్తడిగా తయారై శోభావిహీనంగా మారిపోయింది. బయలుదేరాడు రాఘవుడు సతీ సోదర సమేతంగా. బాటలు నడచి నడచి అత్రి మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. అత్రి మహర్షి సప్తర్షులలో ఒకరు. ఆయన సామాన్యుడు కాడు. తాపత్రయములు మూడు, అవి ఆధ్యాత్మిక, అధిభౌతిక, ఆధిదైవికములు. ఈ మూడు తాపాలు కూడా లేని మహాజ్ఞాని ఆయన. అత్రి అనగా మూడు లేనివాడు. ఏ మూడు అంటే పైన చెప్పిన మూడు తాపత్రయములు. అటువంటి అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్న సీతారామలక్ష్మణులు ఆయనకు నమస్కరించి నిలుచున్నారు. వీరిని చూడగానే ఎక్కడలేని సంతోషము కలిగింది మహర్షికి. ఆయన రాముడిని సొంత కొడుకులాగా ఆదరించారు. స్వయంగా తానే ఆతిథ్యమిచ్చాడు. ఆయన తన భార్య అయిన అనసూయాదేవిని అక్కడికి పిలిచి ఆమె సముఖంలో మంచి మాటలతో వారిని సంతోషపెట్టాడు. సీతాదేవిని అనసూయాదేవికి అప్పగించి ఆవిడ గూర్చి రాముడితో, ఈవిడ అనసూయ గొప్ప తపస్సంపన్నురాలు, పదివేల సంవత్సరములు తపస్సు చేసినది, ఎన్నో వ్రతాలు పూర్తి చేసినది. ఈమె తన గొప్ప పనుల చేత అనసూయ అనగా కోపము అసూయ లేనిది అని లోకంలో ప్రసిద్ధి చెందినది అని తెలిపారు మహర్షి. అనసూయామాత వద్దకు సీతాదేవి వచ్చి ఆవిడకు ప్రదక్షిణము చేసి వినయంగా తన పేరు చెప్పి నమస్కరించింది. అప్పుడు ఆ వృద్ధ తాపసి, అమ్మాయి, విన్నానే నీ గురించి, నీవు ధర్మాన్ని చక్కగా పాటిస్తున్నావని తెలుసుకున్నాను. బంధుజనాన్ని అహంకారాన్ని వదిలి అడవికి వెడుతున్న నాథుడిని అనుసరిస్తున్నావు. ఏ స్త్రీ అయితే భర్త వనములో ఉన్నా నగరములో ఉన్నా వాడు పాపాత్ముడు గాని పుణ్యాత్ముడు గాని అతనిని అనుసరిస్తూ ఉంటుందో ఆ స్త్రీకి ఉత్తమ లోకములు కలుగుతాయి. సీత, భర్తను మించిన బంధువు ఎవడైనా ఉన్నాడా? మనస్సును కామమునకు వశం చేసిన స్త్రీలు భర్తల మీద అధికారం చలాయిస్తూ మంచి చెడ్డలు తెలుసుకోలేరు అని తనను గూర్చి అనసూయామాత పలికిన మాటలు విని సీతాదేవి, అమ్మా, స్త్రీకి భర్త పూజ్యుడు అనే విషయము నాకు తెలియను. భర్త ఎంత చరిత్రహీనుడైనా అతనిని తప్పక పూజించవలసినదే. అలాంటిది గుణముల చేత శ్లాఘింపదగినవాడు, దయామయుడు, జితేంద్రియుడు, స్థిరమైన ప్రేమ గలవాడు, ధర్మాత్ముడు, నా తల్లి వలె తండ్రి వలె నాకు చాలా ఇష్టుడు అయిన నా భర్త గురించి వేరే చెప్పాలా?
తన తల్లి కౌసల్య విషయంలో ఏ విధంగా ప్రవర్తించునో ఇతర రాజభార్యల విషయంలో కూడా అలాగే ఉంటాడు రామచంద్రుడు. అంతెందుకు, దశరథుడు ఒక్క మాట చూసిన స్త్రీని కూడా తన తల్లిలాగా గౌరవిస్తాడు. అమ్మా, నాకు నా తల్లి అత్తగారు ఇరువురూ ఉపదేశించిన మాటలను మనస్సులో ఉంచుకున్నాను. స్త్రీకి పతి శుశ్రూషే పెద్ద తపస్సు, వేరే ఏ తపస్సు అవసరము లేదు. నాకు సావిత్రి, రోహిణి ఆదర్శము అని పలుకుతున్న సీతమ్మను దగ్గరకు తీసుకుని ముద్దుగా శిరస్సుపై ఆఘ్రాణించింది అనసూయామాత.